ఇక యుద్ధ సమయం ఆసన్నమైంది. ఇప్పటిదాకా రావణుడి దగ్గర నుంచి దూతలు రావటం, గూఢచారులు రావటం, వీళ్ళు పట్టుకోవటం, కొట్టటం, రాముడు వాళ్ళని వదిలిపెట్టేసి పంపించేయండి అంటాం, ఇలా జరుగుతూ ఉంది. ఇక సందర్భం ఆసన్నమైంది అనుకున్నాడు రాముడు. అనుకుని ఇక రాముడు మాట్లాడుతున్నాడు, ఏమయ్యా ఒక పని చేద్దాం, నేను ఒక నిర్ణయం చేస్తా, నిర్ణయం చేసిన ప్రకారం అందరూ కూడా ఆ ప్రదేశాలకు వెళ్ళి లంకని ఎదుర్కోండి, చుట్టముట్టండి లంకని అన్నాడు రాముడు. ఎలా ఆజ్ఞాపించాడు? పూర్వద్వారేతు లంకాయ నీలో వానర పుంగవః ప్రహస్త ప్రతియోద్ధాస్యాద్వానరై బహుభిర్వృతః. ఎప్పుడైతే విభీషణుడు నాలుగు దిక్కులా ఉండేటటువంటి రాక్షసులు ద్వారాల దగ్గర లంకని కాపాడుకుంటూ ఉన్నారు, మహారాజా రామ జాగ్రత్తగా మనం ఎదుర్కోవాలి అని విభీషణుడు అన్నాడు. వెంటనే రాముడు సమాయత్తం చేశాడు సైన్యాన్ని. ఏం చేశాడు సమాయత్తం? తూర్పు ద్వారం దగ్గర ఉన్నటువంటి ప్రహస్తుడిని ఎదుర్కోవడానికి నీలుడు, అలాగే వాళ్లతో పాటే కొంతమంది వానరులు లంకా దగ్గర ద్వారం దగ్గరికి వెళ్ళండి, నీలుడు నాయకుడుగా ఉంటాడు, ప్రహస్తుడిని ఎదుర్కోవాలి. నీలా నువ్వు వెళ్ళి నీ సైన్యంతో వెళ్ళి తూర్పు ద్వారం దగ్గర ఉన్న ప్రహస్తుడిని ఎదుర్కో అని నీలుణ్ణి తూర్పు ద్వారానికి కేటాయించాడు. నీ పని అదే. లంకాపట్టణానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి, భయంకరమైనటువంటివి, దుర్భేద్యమైనటువంటి ద్వారాలవి, ఎవరూ ఎటు నుంచి పోలేరు. అలాంటి తూర్పు ద్వారం దగ్గర ప్రహస్తుడున్నాడు. నీలా నువ్వు వెళ్ళి నీ సైన్యంతో తూర్పు ద్వారాన్ని ఎదుర్కో, వాళ్ళని ఎదుర్కోవాలి, ఎక్కడా భయపడొద్దు అన్నాడు. ప్రహస్తుని ఎదుర్కోవాలని చెప్పి ఆజ్ఞాపించాడు రాముడు. తూర్పు ద్వారం దగ్గర అయిపోయింది. అంగదో వాలిపుత్రస్తు బలేన మహతావృతః దక్షిణే బాధాతాం ద్వారే మహాపార్శ్వ మహోదరో. ఇక నీలుడు సంసిద్ధమయ్యాడు, పక్కనున్నాడు. ఇక అంగదుణ్ణి పిలిచాడు రాముడు. వాలిపుత్రుడైనటువంటి అంగదుడిని పిలిచి, అంగద నువ్వు దక్షిణ ద్వారం దిక్కుకెళ్ళు, లంకాపట్టణానికి దక్షిణ ద్వారం వైపు వెళ్ళి అక్కడ ఉండే మహాపార్శ్వ మహోదరులు అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నువ్వు ఎదుర్కోవాలి. ఆ ద్వారం దగ్గరే నీ యొక్క పాత్ర. అక్కడున్న రాక్షసుల్ని, వీరుల్ని, మహోదర మహాపార్శ్వులను ఎదుర్కోవాలయ్యా అన్నాడు అంగదుడితో చెప్పాడు రాముడు. అలాగే రామ అన్నాడు అంగదుడు. తన సైన్యాన్ని సమాయత్తం చేసుకున్నాడు అంగదుడు. ఇక మూడో వ్యక్తిని పిలిచాడు. హనుమాన్ పశ్చిమద్వారం నిష్పీడ్య పవనత్మజ ప్రవిశత్వ ప్రమేయాత్మా బహుభిః కపిభిర్వృతః.
అప్రమేయుడు, పరాక్రమవంతుడు, వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడిని పిలిచాడు రాముడు. పిలిచి, హనుమ, చాలామంది వానరులను తీసుకో, పశ్చిమ ద్వారానికి వెళ్ళు. లంక పశ్చిమ ద్వారానికి ఉన్నటువంటి ఏ ఇంద్రజిత్ అయితే ఉన్నాడో ఇంద్రజిత్తుతో పోరాడాలి అని చెప్పేసి పశ్చిమ ద్వారం దగ్గర ఉన్నటువంటి ఏ వీరులైతే ఉన్నారో, వీరులకు నాయకుడైతే ఉన్నాడో ఇంద్రజిత్తుతో నీవు నీ సైన్యం పోరాడండి పోండి అన్నాడు. అనగానే అలాగే రామ అంటూ హనుమంతుడు సిద్ధమయ్యాడు. ఇక ఉత్తర ద్వారం, దైత్య దానవ సంఘానాం ఋషీణాం చ మహాత్మనాం. విభీషణుడు చెప్పాడు కదా, రామ ఉత్తర ద్వారం దగ్గర రావణుడు ఉన్నాడయ్యా, ఉత్తర ద్వారం దగ్గర నిలబడి ఎదురు చూస్తున్నాడు, నిన్ను వధించాలి అని చెప్పాడు ఒక మాట విభీషణుడు. అందువల్ల రాముడు మూడు దిక్కులా పురమాయించాడు. తూర్పు దిక్కుకి నీలుణ్ణి ఏర్పాటు చేశాడు, దక్షిణ దిక్కుకి అంగదుణ్ణి ఏర్పాటు చేశాడు, పశ్చిమ దిక్కుకి హనుమంతుణ్ణి ఏర్పాటు చేశాడు, ఉత్తరం దిక్కుకి నేనే వెళతా అన్నాడు. ఎందుకు రావణుడు ఉన్నాడు, ఎందుకు రావణుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు రాముడు? వాల్మీకి మహర్షి చాలా చక్కగా చెప్తున్నారు. దైత్యదానవ సంఘానాం ఋషీణాం చ మహాత్మనాం విప్రకార ప్రియ క్షుద్రో దానవానమలాన్వితః. ఎంతమంది దైత్యుల్ని, ఎంతమంది దానవుల్ని, మహాత్ములైనటువంటి ఋషుల్ని, ఎంతమందిని పీడించాడు ఈ రావణుడు. వాళ్ళని పీడించి వాళ్ళు బాధపడుతూ ఉంటే ఆనందపడ్డాడు రావణుడు. ఎంతమంది మహర్షులు శోకిస్తూ ఉంటే ఆనందపడ్డాడు, వాళ్ళ రక్తం తాగాడు రావణుడు. ఎంతమంది రాక్షసులు యాగాలు నిర్వహించుకుంటూ, ఎంతమంది మహర్షులు యజ్ఞయాగాలు నిర్వహించుకుంటూ తపస్సు చేసుకుంటూ వాళ్ళ వాళ్ళ ధర్మాలలో వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క ధర్మాల్ని విఘ్నం చేసి ఆనందపడ్డాడు ఈ రావణుడు. అలాగే ఎన్నో వరాలు పొంది బలం చేత విర్రవీగుతూ ఉన్నాడు కదా రావణుడు. అటువంటి రావణుణ్ణి నేను ఎదుర్కొంటా అన్నాడు రాముడు. స్వయంగా నేనే వెళ్తాను, దృఢ నిశ్చయంతో నేను నిశ్చయం చేసుకున్నా, ఉత్తరం ద్వారం వైపు వెళ్ళాలి, రావణుని నేను ఎదుర్కోవాలి అన్నాడు. లంకలో